యూ ఇందాక నుంచి ఇందాక నుంచి చాలా చెప్తూ నా అచీవ్మెంట్స్ గురించి చెప్పాను పవన్ కళ్యాణ్ ఇస్ మై అచీవ్మెంట్ రామ్ చరణ్ మై అచీవ్మెంట్ నా ఫ్యామిలీ ఉండే అద్దరు బిడ్డలు అందరూ కూడా నా అచీవ్మెంట్ వీళ్ళందరూ చూస్తుంటే ఇది కదా నేను సాధించానని మొన్న పవన్ కళ్యాణ్ ఇంటికి వచ్చినప్పుడు ఒక మాట అన్నాడు అనయా నీకు అనయా నీకు ఒక మాట అనే అనేవాడి గుర్తుందా అని ఏమన్నా మన ఇంట్లో ఇంతమంది మీరందరూ ఉన్నందుకు నాకు ఈ అవకాశం భగవంతుడు ఇచ్చినందుకు ఇది నాతో ఆగిపోకూడదు ఒక రాజ్ కపూర్ ఫ్యామిలీలో ఎంతమంది ఎలా ఉన్నారో ఆ రకంగా మరొక రాజ్ కపూర్ ఫ్యామిలీ మన మెగా ఫ్యామిలీ అవ్వాలి అని నువ్వు చెప్పావు రోజున చూస్తుంటే తలుచుకుంటే నీ మాట ప్రభావం నీ మాట మంత్రంగా ఈరోజు పనిచేసి మన ఫ్యామిలీలో ఇంతమంది తమ్ముడు ఉన్నావు పది మంది దాకా ఉన్నావు అంటే కనుక నీ మాట పవర్ ఎందుకంటే నువ్వు చాలా నిష్కల్మషంగా అంటావు అనేదో కన్విక్షన్తో అంటావు అందులో ఎలాంటి పొల్యూషన్ ఉండదు కాబట్టి దానికి బలం ఎక్కువ ఉన్నాయా మంచి మనసుతో అంటావు పాజిటివ్తో అంటావు అని కళ్యాణ్ బాబు అంటే అవును కదా అనుకున్నారు తెలియకుండా అదే ఒక పత్రిక కపూర్ ఫ్యామిలీ ఆఫ్ సౌత్ అంటూ మా గురించి ప్రస్తావించినప్పుడు హా భగవంతుడా